Hi hello welcome back to the channel. ఈరోజు మష్రూమ్ పులావ్ ఎలా చేయాలో చూద్దాం. సో ఇక్కడ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. సో టమాటా, ఆనియన్, పుదీనా, పచ్చిమిర్చి అండ్ అలాగే కొబ్బరి అనమాట, ఫ్రెష్ కొబ్బరి అండ్ మష్రూమ్స్ తరిగినవి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను దీనిలో. దీనిలో కొబ్బరి, పచ్చిమిరపకాయలు వేసి ఇప్పుడు మిక్సీ అయితే పట్టబోతున్నాం అన్నమాట. దీనిలో కొద్దిగా కారం కూడా వేసేసుకుందాము, ఒట్టి కారం అనమాట. పచ్చిమిర్చి కూడా వేసాం, కొంచెం కారం కూడా వేసేసుకుందాము. అలాగే పుదీనా అండ్ then కొత్తిమీర అనమాట. ఇవన్నీ గ్రైండ్ చేసుకొని పేస్ట్గా వేసేసుకోవాలి. సో ఈ పేస్టే మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట ఈ పలావ్కి. సో ఇదంతా నీట్గా గ్రైండ్ అప్ చేసుకోవాలి. ఎక్కడ కోర్స్ పేస్ట్ లాగా I mean అదే కచ్చపచ్చగా అవ్వకూడదు, ఎందుకంటే కొబ్బరి తగులుతూ ఉంటే కొంతమందికి ఇష్టం ఉండదు. సో అలా కాకుండా గ్రైండ్ బాగా పేస్ట్ లాగా ఉంటే అసలు అది అలా ఉందని కూడా కనిపించదు అనమాట. సో ఇదైతే బాగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. చేసేసుకుందాం. కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకుని దీనిలోకి దీన్ని పేస్ట్ అయితే చేసేసుకుందాం అనమాట. సో ఇది దీనిలో ఉమెన్కి కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ లభిస్తాయని మష్రూమ్స్. సో ఇలా అయితే ట్రై చేసామన్నమాట. ఇది బాగా వచ్చిందండి చాలా రెసిపీ. సో ఇలా పేస్ట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు కుక్కర్లో చేస్తున్నాను నేను. మీరు కావాలనుకుంటే సపరేట్గా అన్నం ఉడికించుకొని సపరేట్గా కలుపుకోవడం అలా కూడా చేసుకోవచ్చు. బట్ నేనైతే కుక్కర్లో చేసేస్తున్నాను. ఆయిల్ తీసుకొని సేమ్ మసాలా దినుసులు, అది మీ క్వాంటిటీని బట్టి. నేనైతే మసాలా ఎక్కువ వాడను, అందుకే నేను లెస్ క్వాంటిటీలో చేసుకుంటున్నాను. ఏంటి అంటే జస్ట్ ఒక త్రీ లవంగా, చిన్న చెక్క, బిర్యానీ ఆకు అవి వేసాను అనమాట. ఇంకా ఆనియన్స్ ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి. చాలామంది ఆనియన్స్ ఫ్రై చేసి పక్కకు తీసి పెట్టుకొని మళ్ళీ దాన్ని గార్నిష్ చేస్తారు. అది యాక్చువల్గా బిర్యానీలో అలా చేస్తారు, బట్ పులావ్లో అయితే ఇలాగే చేస్తారనమాట. బిర్యానీకి కొంచెం ప్రాసెస్ సేమే ఉన్నా కానీ కొద్దిగా డిఫరెన్స్ అయితే ఉంటుంది బిర్యానీకి పులావ్కి. అండ్ then biryani dum పెడతారు, పులావ్ దమ్ పెట్టాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ ఆనియన్స్ బాగా మగ్గాయి. ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత ఈ మిక్సీకి పట్టుకున్న పేస్ట్ అయితే మనం యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఈ పేస్ట్ అయితే యాడ్ చేసేస్తున్నాను కంప్లీట్గా. ఇది మీరు ఆనియన్స్ కానీ ఏవైనా తీసుకోవడం క్వాంటిటీ ఏంటంటే మీరు ఎంత రైస్ అయితే చేసుకుంటున్నారో దాన్ని బట్టి ఆనియన్స్ అయితే క్వాంటిటీ తీసుకొని, ఇక్కడ నేను ఒక బిగ్ ఆనియన్ అయితే తీసుకున్నాను అనమాట. అంతే, ఎక్కువ ఆనియన్స్ అయితే నేను తీసుకోలేదు, ఒక బిగ్ ఆనియన్ తీసుకున్నాను. ఈ పేస్ట్ అంతా పచ్చిదనం పోయేలాగా మనం కొద్దిగా ఇదంతా బాగా వేగాలన్నమాట. వేగిన తర్వాత మధ్యలో టమాటా యాడ్ చేశాను. టమాటా యాడ్ చేసి ఇదంతా బాగా దగ్గరికి పడాలి. దీనిలో వచ్చేసి మనము మళ్ళీ గరం మసాలా, ధనియాల పొడి ఇవన్నీ యాడ్ చేసుకుంటాం అనమాట. సో హోల్ గరం మసాలా కొంచెం, తర్వాత నా దగ్గర ఉన్న స్పెషల్ పొడి ఉంది కారం పొడి, అది కూడా వేస్తాను. సో పసుపు వేసాం ఫస్ట్ అయితే. సో ఇవన్నీ మిక్స్ చేస్తూ ఆ కారం పొడి అయితే ప్రతిసారి వేస్తూ ఉంటాను, అది మా అమ్మ రెసిపీ అనమాట. అదే ఇది ఇక్కడ చూపిస్తున్నాను కదా ఆ కారం అనమాట. అది అందులో అన్నిట్లోనూ కొద్ది కొద్దిగా వేస్తూ ఉంటాను. అది హోల్ గరం మసాలా టైపే, బట్ ఇంట్లో ప పట్టించిందనమాట, అందుకే అది స్పెషల్.
సో ఇలా మొత్తం చూడండి అంతా దగ్గర పడిపోయింది, అంటే అంతా మనకి పచ్చిదనం అంతా వెళ్ళిపోయిందంట, ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది అనమాట. ఈ కుక్ అయిపోయిన వాటిల్లోకి ఇప్పుడు మనము మళ్ళీ మష్రూమ్స్ వేసుకోవాలన్నమాట. సో మీరు ఇలాగే సేమ్ యాజ్ యూజువల్గా మీరు వేరే ఏదైనా కూడా వేసి చేసుకోవచ్చు. బట్ పన్నీర్ ఏంటంటే పన్నీర్ వేసి కూడా చేసుకోవచ్చు. పన్నీర్ ఏంటంటే లాస్ట్లో యాడ్ చేయాలి, ఫస్ట్లోనే యాడ్ చేసేస్తే ఏంటంటే అది రబ్బర్ లాగా అయిపోతుంది అనమాట. పన్నీరు తిన్నప్పుడు సాఫ్ట్గా అనిపించదు. సో అదొక అంటే ప్రతి దాంట్లోనూ ఒక టిప్ అయితే ఉంటుందన్నమాట. ఆ టిప్ని ఫాలో అయితేనే అది కరెక్ట్గా ఉడుకుతుంది. సో ఇక్కడ మష్రూమ్స్ కూడా వేసేసి అంతా కలిపేసుకున్నాం కదా. దీనిలోకి అగైన్ మళ్ళీ one time one more time వచ్చేసి మనం పుదీనా కొత్తిమీర అయితే మళ్ళీ తీసుకోవాలి. యాక్చువల్గా మీకు గుర్తుందా, బిర్యానీ లాస్ట్ టైం చేసినప్పుడు పుదీనా కొత్తిమీర పేస్ట్ ఇదంతా ఏం చేయలేదు, కానీ మనం దానిలోనే టూ లేయర్స్గా మనము పుదీనా కొత్తిమీర అయితే వేసుకుంటాం. కారం కూడా అంతే టూ లేయర్స్గా వేసుకుంటాము. సో బట్ బిర్యానీ చేయడం డిఫరెంట్, పులావ్ చేయడం అయితే డిఫరెంట్ అనమాట. చూడ్డానికి రెండు ఒకేలా కనిపిస్తాయి కానీ కాదు. సో ఇది ఇలా మొత్తం వేసుకొని కలిపేసుకోవాలి. బట్ కానీ హార్డ్గా కలపకుండా సాఫ్ట్గా ఒక్క జస్ట్ అలా వేయాలండి. ఎందుకంటే ఇక్కడ బియ్యం నానబెట్టి ఉంచాం కదా, బియ్యం ఉంచుకున్నప్పుడు ఆ బియ్యం కొంచెం మెత్తబడి ఉంటాయి. మనకి బియ్యం పెద్ద పెద్దగా ఉంటాయి కదా బాస్మతి బియ్యం, అవి మనం ఎక్కువ కదిపేసామంటే స్మాల్ స్మాల్గా ఇరిగిపోతాయి అన్నమాట. అందుకని సో ఇక్కడ ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల నీళ్ళలాగా తీసుకున్నాను అంతే. ఓన్లీ వన్ is to two అనమాట. టూ గ్లాసెస్ వాటర్గా తీసుకున్నాను. ఇక్కడ మనం ఫస్ట్లోనే మిక్సీ కాడించుకున్నప్పుడు సాల్ట్ వేసుకున్నాము. ఇక్కడ మీరు సాల్ట్ చెక్ చేసుకోండి. ఈ వాటర్ అనేది కొంచెం సాల్టీగా ఉండాలి, అప్పుడు మనకి కరెక్ట్గా పులావ్లో ఉప్పు కరెక్ట్గా సరిపోయినట్టు అనమాట. సో ఇప్పుడైతే టేస్ట్ చేసేసాను, కరెక్ట్గా ఉంది. మిగతా పెట్టేస్తున్నాను. ఇక్కడ ఒక విజిల్ వచ్చాక ఒక విజిల్ వచ్చాక కొద్దిగా సిమ్లో పెట్టి ఆఫ్ చేసుకోవాలన్నమాట. విజిల్ అంతా వెళ్ళిపోయాక చూద్దాం ఎలా అయింది అనేది. చాలా అంటే చాలా బాగా వచ్చింది కదా, చాలా బాగా వచ్చింది. చూడ్డానికి యమ్మీగా ఉంది, తింటే ఇంకా బాగుంటుంది. సో చాలా ఎక్కడ మనకి బ్రేక్ అయినట్టు కూడా కనిపించట్లేదు, రైస్ కూడా చాలా బాగా ఉడికింది అండ్ నేను బాగుంది. సర్వింగ్ ప్లేట్లకైతే తీసేసుకుంటున్నాను. Thank you so much for watching. Please subscribe the channel.